ఇప్పుడు ఇంటికి వచ్చాము. ఏం రియాక్షన్ చూసారా? వాళ్ళ కోసమే యాక్చువల్లీ మేము వెళ్ళేసి వచ్చాం. 5:15 అలా వెళ్ళాం. ఇప్పుడు 9, 10, 9 o'clock అయింది తెలుసా. ఇప్పుడు ఇంటికి వచ్చామన్నమాట మొత్తం.
Welcome to my channel Teju vlogs. Hi friends, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఏంటి హెల్మెట్ వేసుకున్నావు, రెయిన్ కోట్ వేసుకున్నావు, ఇక్కడికి వెళ్తున్నా అని అనుకుంటున్నారా? సో ఇక్కడికి లేదండి, ఇది వచ్చేసి యాక్చువల్గా ట్యూస్డే వ్లాగ్ అనమాట. సో మరి నేను కిచ్చు లాంగ్ డ్రైవ్ మేము ఇద్దరమే వెళ్ళామన్నమాట. మరి ఎక్కడికి ఏంటి అని ఇప్పుడు తెలుసుకునేస్తాం. సో యాక్చువల్గా మనకి పండుగ అయితే అయింది దివాళీ కదా. సో క్రాకర్స్ అక్కడ ఊర్లో తీసుకుందామని చూసాను, కానీ ఊర్లో తీసుకోవడానికి అవ్వలేదు, సో తీసుకోలేదన్నమాట. సో మరి నేను పిల్లలకి తేలేదని చెప్పి వాళ్ళు చాలా కోపంలో ఉన్నారు. సో మరి నేను చెప్పాను, చిన్న చిన్నవి ఏమైనా తీసుకొని కొంచెం కొట్టుకోండిరా అంటే అట్ట కాదంట. చిన్నోడైతే ఇంకా పెద్దోడన్నా కొంచెం అట్ట ఇట్ట సరే అన్నాడు, కానీ పెద్దోడు అస్సలు ఒప్పుకోలేదు. వాడికి ఫుల్ బాక్స్ అనే కావాలని చెప్పాడు. సరే మరి ఇక్కడ బెంగళూరులోనే అడిగి చూసామని కిచెన్ అయితే పంపించాను అనమాట. సో ఇక్కడ వెళ్ళామంటే 36 ఐటమ్స్ ఓన్లీ 900, 1100 పైనే ఉన్నాయి, తక్కువ లేదు. అది కూడా ఎంత 36 ఐటమ్స్కే. సో కొంచెం హెవీ కాదు, కొంచెం కాదు చాలానే ఎక్కువ అయింది కదండి. సో అందుకే మరి నేనైతే కిచ్చుకైతే అడిగాను, సో వసూరుకైతే వెళ్ళేసి వస్తాం బా అని. ఆయన అన్నారు అవుదవుదు నాకు అవుదు అలాగే ఇలాగే ఏదేదో అనేసారనమాట. సో సర్లే మరి ఏం చేస్తాం చెప్పండి, ఎంతైనా నాకు బాధే కదా. సో ఆయన రానన్నారు. సరే మరి నేనేం చేయాలి, మరి నేనే వెళ్దామా, అయ్యో ఒక్కదాన్నే హొసూరు వరకు ఎలా వెళ్తాను అని ఆలోచించాను. సరే మా మరిది ఇక్కడ చిక్పేటలో అయితే చెప్పారనమాట. సరే చిక్పేటలో వన్స్ ట్రై చేస్తామని అయితే చూసా, కానీ ఆ రోజు మా మరిది వాళ్ళు ఫోన్ ఎత్తలేదు. సో మరి నేనేం చేశాను, కిచ్చుకి కాల్ చేసి గిట్లా గిట్లా చెప్పిన, గట్లా గట్లా చెప్పినా, ఏం చెప్పినా ఆయన అయితే ఇనలే. కానీ నా టైం బాగుందో లేదో, పిల్లల టైం బాగుందో నాకైతే తెలియదు. సో ఆ రోజే ఆయన కొంచెం ఎర్లీగా అయితే ఇంటికి వచ్చేసారనమాట. సో మరి ఆయన 5 o'clock వచ్చేసారు. సో మరి ఇంకా టైం ఉంది కదా, సో మనమైతే వెళ్దామని నేను అడిగాను. సో ఆయన కూడా ఓకేమా వెళ్దామన్నారు. సో అప్పుడు మనం అయితే బయలుదేరాం. ఒక 5:15 or 5:30, within 5:30 లోపలైతే బయలుదేరేసామన్నమాట. ఏంటి బెంగళూరు టు హొసూర్ ఎందుకు, పటాకీలు తేవడానికండి, పటాకీలు పిల్లల కోసం. అండ్ క్లైమేట్ ఎట్లా ఉందంటే, మేము ఇంటి దగ్గర గాడి స్టార్ట్ చేసినప్పుడు చినుకులు పడుతుండే. నేను చెప్పాను ఏమండి వర్షం పడుతుంది, డబల్ మైండ్ వచ్చేసింది నాకు కూడా. సో అక్కడ పోతాం ఇక్కడే అని. లేదు లేదు ఒకసారి ఫిక్స్ అయినామంటే అంతే అని అయితే చెప్పేశారు. సరే మరి ఆయన ఫిక్స్ అయ్యారు. సరే ఓకే ఇంకేం చేసే కాదని, సరే పోతే పోదా, వర్షం అన్నా పడి తడిస్తే తడిస్తాం, ఏమైతే అది అవుతుందని స్టార్ట్ అయితే అయిపోయాం. సో ఇదే ట్రావెలింగ్ అనమాట. ఈ ట్రావెలింగ్ బ్లాగ్ వచ్చేసి Bengaluru to Hosur for crackers.
ఇంకేంటి చెప్పండి, మేమైతే జర్నీ చేస్తున్నాం, చాలా హ్యాపీగా ఉండింది. ఇద్దరం స్కూటీలో after long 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 time తర్వాత మంచిగా అనిపించింది అనమాట. అండ్ ఇంకేంటండి, మంచిగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదండి. సో మరి ఇక్కడైతే వెళ్ళే దారిలో మెట్రో అయితే కనిపించాయి అనమాట. మెట్రోస్ ఇంకా అదేదో ఏరియా పేర్లన్నీ ఉన్నాయన్నమాట. అండ్ హైవే పైన అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. హైవే అండ్ చల్ల గాలి ఎంత బాగుందంటే ఆ గాలి, నేనైతే పిచ్చ హ్యాపీ అనమాట. ఇదిగో అట్టట్ట ఫోన్ ఎత్తుకొని అట్టట్ట వీడియో తీసుకుంటూ ఉన్నానన్నమాట. అండ్ వెళ్ళే రూట్లు కూడా చాలా బాగున్నాయన్నమాట. అండ్ ట్రాఫిక్ కూడా కొంచెం కొంచెం ఉన్నింది. ఓకే, it's okay, but వెళ్ళిపోవచ్చు అనమాట. మరి అంతగా ఏమనిపించలేదన్నమాట. జస్ట్ 1 hour 20 minutes అవుతుందండి Bengaluru to Hosur. I mean crackers ఉండే ప్లేస్కి 1 hour to 20 minutes పడుతుంది స్కూటీలో. అండ్ హైవేలో పైన అయితే వెళ్ళామన్నమాట, కింద పోకుండా పైన వెళ్ళామన్నమాట మేము. ఇక్కడ చూడండి టోల్ లేదనుకున్నాము. And for the first time నేనైతే టోల్ అయితే చూసా. I mean బండ్లకి, అంటే ఎప్పుడు చూడు మనం కారు బైక్ కారు అన్నిటికీ ఉంటాయి కదా పెద్ద వాటికి. ఇది ఫస్ట్ టైం అయితే చూసా బండికి కూడా ఇది ఉంటుందని. సో ఫైనల్గా షాప్స్ వెళ్ళే దారిలో అయితే చూసాం స్టాండర్డ్ అబ్బా. బట్ ఇక్కడ ఎక్కువ చిన్న బాక్సే 1500 అంట. స్టాండర్డ్ వచ్చి మంచి కంపెనీ అంట, బాగుంటుంది. బట్ ఎక్కువ అనిపించింది 1500 అంటే మనం అక్కడే తీసుకొని తింటాం కదా. సో అందుకే ఇంకొంచెం ముందర వెళ్ళి చూస్తామని వెళ్తూ ఉన్నాం. ఇక్కడ ఏంటంటే మనం వెళ్తూ ఉంటేనే వెళ్తూ వెళ్తూ I mean Bengaluru to Hosur దగ్గర వెళ్తూ ఉన్నప్పుడు ప్రైజెస్ అనేది తక్కువ పడుతుందండి. స్టార్టింగ్ ఉన్న షాప్లో కొంచెం ఎక్కువ, వెళ్తూ వెళ్తూ ఏమవుతుందంటే తక్కువ పడుతూ వస్తుందన్నమాట. సరే నేనైతే గూగుల్లో ఒకటైతే చూసాను, సో దాన్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉన్నామన్నమాట. బట్ కనిపించిన చోట అడుగుదామని అయితే చెప్పాను. సో కొన్ని చోట్ల స్కిప్ అయితే చేసేసా, మరి కొన్ని చోట్ల అయితే స్టాప్ చేసేసి వెళ్ళి ప్రైజెస్ అన్నీ కనుక్కొని అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ మనం హొసూర్ దగ్గరికి వెళ్తూ ఉండంగా ఉండంగా ప్రైజెస్ అనేది తక్కువ, 50 రూపీస్ 100 రూపీస్ మినిమం వచ్చి ఎక్కువ చోట్ల మేము వినింది. అక్కడ నుంచి ఇంకొక షాప్కి ఒక 100, ఇంకొక షాప్కి 100. సో గిట్లనే తక్కువ అయితే అయింది. ఇది వచ్చేసి సెకండ్ టోల్ అనమాట. సో బెంగళూరు టు హొసూర్కి వెళ్ళే చోట సెకండ్ టోల్ అయితే ఉంది. బట్ ఇక్కడైతే టూ వీలర్స్కి ఏం మనీ అయితే తీసుకోలేదన్నమాట, ఇక్కడైతే ఫ్రీనే ఉంది. ఫైనలీ కర్ణాటక తమిళనాడు బార్డర్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి, సో ఇదే అండి, ఇటుపక్క వచ్చి కర్ణాటక, ఇప్పుడు అటుపక్క వెళ్ళామంటే సో అది తమిళనాడు అయిపోతుంది. సో ఇది తమిళనాడు అనమాట. అండ్ ఇక్కడ చూసారా, ఇది ఇక్కడ కూడా షాప్కి అయితే విజిట్ చేసామన్నమాట.
సో ఇక్కడ కూడా కొంచెం ఎక్కువ ఉందనేసి సరే ఇంకొంచెం ముందరే కదా, సరే ఇంకొంచెం ముందరకు వెళ్ళి చూస్తామని అయితే మేము అక్కడి నుంచి కూడా బయలుదేరామన్నమాట. సో నేనేం నిల్చుకొని ఉన్నాను అనుకుంటున్నారా, కిచ్చు బండి తీసుకొని వస్తున్నారు. సో అందుకే వెయిటింగ్లో ఉన్నా అనమాట. సో ఎక్కడున్నావు కిచ్చుమా, వచ్చేసారు. సో ఇది ఇంకొక షాప్ అనమాట. సో ఇక్కడ విజిట్ చేసాం. స్టాండర్డ్ అనే దాంట్లో ఎక్కువ ఉంది. సో ఇదే అనమాట. ఈ షాప్కి నేను యాక్చువల్గా గూగుల్ మ్యాప్ అయితే పెట్టుకొని వచ్చాను. బట్ ఇక్కడ అయితే తీసుకోలేదు, ఎక్కువ ఉన్నింది. సో ఇక్కడ ఈ షాప్లో అయితే తీసుకున్నాం అనమాట. సో అది బాక్స్ వచ్చేసి 900 పడింది అనమాట. సో వాళ్ళు 1100 సంథింగ్ చెప్పారు. సో మరి నేను 800గా అడిగాను, వాళ్ళు ఇవ్వనన్నారు. సరే ఓకే పర్వాలేదు 900 కనేసి 60 item 900 rupees, it's worth కదండి. సో అందుకే మరి నేనైతే కిచ్చుకు చెప్పాను it's worth, తీసుకో చలో అని అయితే చెప్పాను. సో ఫైనల్లీ ఇద్దరం ఫుల్ ఖుష్. ఎందుకు తెలుసా, అట్లనో ఇట్లనో కొంచెం దూరమైన నో ఇష్యూస్, పిల్లలకైతే మంచిగా క్రాకర్స్ అనేవి తీసుకునేసాం. సో ఇక్కడ రివెంజ్ టైం నాది. ఏం తెలుసా, ఆ రోజు అక్కడ ఎక్కువ చెప్పారు వద్దని చెప్పిన దానికి నా పైన అలా అరిచి కోపంగా ఉండి ఆ రోజు అస్సలు మాట్లాడలేదు కిచ్చు నాతో, ఓకేనా, మండే రోజు. మరి ఇప్పుడు 900కి 60 ఐటమ్స్ వచ్చినాయి కదా మళ్ళా. సో మళ్ళీ నేను కూడా స్టార్ట్ చేసిన కిచ్చుని తిట్టడం, ఎప్పుడు కూడా గట్ల కాదు గిట్ల కాదని. మరి నా ఛాన్స్ కదా, నేను వదులుతాను మళ్ళీ. అప్పుడు అన్నారు, అమ్మ తల్లి నీకు దండం, ఇంకా చాలు నిలిపే అని చెప్పారు. అప్పటి వరకు నేను కిచ్చునైతే అస్సలు వదలలేదు. సో ఇదన్నీ కూడా క్రాకర్సే అండి, హోసూరు దగ్గర క్రాకర్సే అనమాట, చాలా ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే నేను రైట్ సైడ్లో, I mean Bengaluru నుంచి వసూరుకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్, మనం లెఫ్ట్ సైడ్లో వెళ్తాం కదా, సో అక్కడే ఉంటుందేమో అనుకున్నా. బట్ ఆ పక్క రైట్ సైడ్, మనం ఈ పక్క బెంగళూరుకి వస్తాం కదా హోసూరు సైడ్ లెఫ్ట్, ఈ పక్క కూడా ఉన్నాయన్నమాట షాప్స్. నిజంగా నేనైతే అనుకోలేదు ఈ సైడ్ కూడా ఉంటాయనేసి. జస్ట్ మీకు ఒకసారి చూపిస్తాను, ఒక లుక్ అయితే వేసేయండి. క్రాకర్స్ ఇవి కాదు అనుకుంటా, వెళ్ళిపోయాయి బా. సో ఫైనల్లీ మళ్ళీ ఇప్పుడు తమిళనాడు నుంచి కర్ణాటక బార్డర్కి ఎంటర్ అయితే అయిపోయాం. జస్ట్ ఒక స్టెప్, అమ్మయ్య జస్ట్ ఇప్పుడే దాటేసాను అనమాట. సో నిజంగా లాంగ్ జర్నీ అండ్ నైస్, చాలా చాలా బాగుండింది అనమాట. అబ్బా ఫైనల్లీ ఎంటర్ అయినామని ఖుషి ఉన్నా. చూస్తే గిదేంద్ర గింత ట్రాఫిక్ ఉందని చాలా భయపడ్డా అండి. బట్ చూస్తే అది ట్రాఫిక్ కాదండి, అది టోల్ అండి. మరి టోల్లో గిట్లనే ఉంటుంది కదండి ఒకసారి. ఇంకేంటండి. సో మరి నేను కిచెన్ బాగా తిట్టాను కదా, సో అందుకే ఆయన అని పెట్టుకున్నారు మూత అనమాట. సో ఇంకేంటండి చెప్పండి విశేషాలు. Thank you so much అబ్బా. మరి ఎలా ఉంది వ్లాగ్ కమెంట్ చేయండి, గట్లనే హైప్ చేయండి. మీరు హైప్ చేస్తా లేదండి, మంచిగా హైప్ చేస్తే కదండి నెక్స్ట్ టైం మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేయడానికి చేస్తారు కదా.
సో నాకైతే చెప్తున్నా, నిజంగా ఆకలి అయితే వేస్తుంది. ఎందుకో తెలిసిన, మార్నింగ్ తినలేదు, ఆఫ్టర్నూన్ తిన్నా. సో కిచ్చుకైతే చెప్పా, కిచ్చు నాకైతే ఫుల్ హెడేక్, ఫుల్ ఆకలేస్తుంది, కళ్ళు తిరుగుతుంది, షివరింగ్ అవుతుందని. ఆయన అయితే నవ్వుతున్నారు. నాకు తెలియదా ఏంది, ఎప్పుడు చూడు ఇంతే కదా నువ్వు, తినకపోతే షివరింగ్ వస్తుందంట. నాకు ఏడుపు వచ్చింది తెలుసా. నేను చెప్పాను, కిచ్చు నిజం చెప్తున్నా, నేను మా ఆఫ్టర్నూన్ ఒకే టైం తిన్నాను, సో అందుకే నాకు చాలా ఆకలి అని. అయ్యో పాపం అనేసి తర్వాత ఏదో ఒకటి అనేసి ఒక దగ్గర అయితే నిలిపారనమాట. సో నిజం చెప్తున్నా, ఎగ్ రైస్ అయితే తీసుకున్నాం, సూపర్ టేస్ట్ ఉండే. సో ఎగ్ రైస్ ఇంత టేస్ట్ ఉందంటే మళ్ళా ఇంకొక ఐటెం తీసుకుంటే ఇంకెట్టుంటుందో చెక్ చేస్తామని చికెన్ ఏమంటాం బా, చికెన్ అంటారు కదండి, అదేదో చికెన్ రోల్, గుర్తొచ్చింది గుర్తొచ్చింది, చికెన్ రోల్, చికెన్ రోల్ భలే ఉండిందబ్బా. ఏం టేస్ట్ ఉండింది తెలుసా. అక్కడ మంచిగా తినైతే స్టార్ట్ అయితే అయ్యామన్నమాట. ఒక టీ అయితే అడిగా అనమాట. మంచిగా తిన్నాను, కడుపు నిండా తిన్నానబ్బా. ఒకే ఒక టీ కావాలా అని చెప్పిన. గప్పుడు ఆయన ఏమన్నారో తెలుసా, కోపంలో అనుకొని వచ్చి ఎక్కడ తీసిచ్చారు తెలుసా టీ అనేది, చాలా దూరం, చాలా లాంగ్ అయితే వచ్చేసాం. మా ఇంటి దగ్గరకు వచ్చి తీసిచ్చారండి. ఆ వీడియో ఒక్క నిమిషం కొంచెం ఉండండి చూపిస్తాను. అదేంటో మరి చాలా దూరం పిలుచుకొని వచ్చి మా ఇంటి దగ్గరే తీసేయాలా, మళ్ళీ ఎక్కడ తీసికపోతే దీంతో ఎగే కౌదరా అని చెప్పి మా ఇంటి పక్కలకైతే పిలుచుకొని వచ్చినారు. నేను అప్పుడు కూడా చెప్పా, ఏమండి వద్దండి ఇంటికి వెళ్దామని. ఇండ్లే, అయ్యో మళ్ళీ నీతో పడకైతుందా తల్లి, నీతో పడలేమనేసి మళ్ళీ పిలుచుకొని వచ్చినారనమాట. సో నిల్చుకున్నాను కదండి మా ఇంటి పక్కలోనే అండి. సర్లే ఇంకొద్దంటే ఆయన ఒప్పుకోరు కాబట్టి సర్లే తేవో స్వామి అయితే తీసుకొని చెప్పాను, తీసుకొని వచ్చేకి వెళ్ళారండి. సో మంచి క్లైమేట్, చాలా వేడి వేడి టీ తాగితే ఎంత బాగుంటుంది కదా బాబా, చాలా బాగా అనిపించింది అబ్బా. సో ఫైనల్లీ ఇంటి దగ్గరకు వచ్చేసా, మా ఇంటి రోడ్ అన్నమాట. సో ఒక్క నిమిషం మా పిల్లల రియాక్షన్ అయితే చూసి అండి.
యాక్చువల్లీ ఇయర్ వద్ద పెద్ద వద్దులే, చిన్నగా చూస్తాం అనుకున్నాను, బట్ చిన్నోడు అస్సలు వదలలేదు. సో దాని నుంచి వెళ్ళి తీసుకొని వచ్చాం. ఎంత టైం ఇప్పుడు పెట్టు నన్ను భోజనం.
వాళ్ళ డాడీ డివైడ్ చేసి అయితే పెట్టారనమాట, 3 డేస్ కొట్టండి అనేసి. సో మరి వీళ్ళైతే స్టార్ట్ చేసేసారు. సో ఇంతే అండి ట్యూస్డే వ్లాగ్ అనేది. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి సబ్ చేసి సపోర్ట్ చేయండి. గట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.